హాయ్ అండి, happy morning. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, అమావాస్య ఎనర్జీస్ మీ పైన ఎలా ఉండబోతున్నాయి అంటే, మీ పర్సన్ అమావాస్య ఎనర్జీస్లో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అని తీసుకుందామండి. Thank you so much అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నాయండి. మీకు ఫొటోస్ అప్లోడ్ చేస్తాను, మీరు కూడా సందర్శించవచ్చు అండి. సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించండి. రీడింగ్ తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి అయితే పాజిటివ్ రిజల్ట్స్, ఎలా రీడింగ్ వచ్చిందో అలానే రిజల్ట్ కూడా వస్తుందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఆ పూటకి మిమ్మల్ని తృప్తి పెట్టడానికి అబద్ధాలు చెప్పడం కాదండి, ఉన్నది ఉన్నట్లు చెప్పడం అయితే జరుగుతుందండి. Thank you so much అండి. చాలా తక్కువ ఫీ. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే రీడింగ్ తీసుకోవచ్చు తప్పకుండా, లేదంటే వీడియోస్ కూడా కనెక్ట్ అయితే తీసుకోవచ్చండి. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. ఇది యూనివర్సల్ సబ్జెక్టు కాబట్టి అందరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతుంటాయి. అందుకే మీకు ఒకవేళ పర్సనల్ రీడింగ్కి వస్తే డిఫరెంట్ వస్తుంది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీస్ మా వ్యూవర్స్ పైన ఎలా ఉన్నాయి అమావాస్యకి? ఈ అమావాస్య ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అమావాస్య ఎనర్జీస్? ఓకే అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏస్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓ, the tower వచ్చిందండి. తర్వాత క్వీన్ ఆఫ్ పెంటికల్స్. మీ పర్సన్ మీ గురించి అమావాస్య energies. Queen of wands, eight of cups, king of swords, Oh, King of Queen of Swords, King of Swords, Ace of Swords, Page of Cups, the Emperor, Eight of Wands, Six of Pentacles, Five of Cups. Okay అండి, ఇది దీనిపైన అట్లా ఎంబడొచ్చింది. ఇదైతే బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇది వచ్చిందండి. మనం రీడింగ్లోకి వెళ్దామండి. అంటే ఈ అమావాస్య ఎనర్జీస్ ప్రకారంగా ఏవో అయితే చిన్న చిన్న గొడవల గురించి అయితే ఆలోచిస్తున్నారు మీ పర్సన్ మీ గురించి. మీకు ఇంతకు ముందుకు జరిగిపోయినటువంటి గొడవలు అయితే గుర్తుకొస్తున్నాయంట తనకి. ఆ గొడవల గురించి ఆలోచించి ఇప్పుడైతే ఎందుకు ఇలాంటి గొడవలు జరిగాయి మా మధ్యన అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. అసలు ఈ గొడవలు జరగడానికి కారణం ఏంది అని అంటే, మీ మధ్యలో అంటే మీ కుటుంబంలో కానీ వాళ్ళ కుటుంబంలో కానీ పెద్ద మనుషులు ఉంటారు కదా, వాళ్ళు పెట్టినటువంటి ఆంక్షల వల్ల కావచ్చు అన్నట్లు. అంటే వాళ్ళు పెద్దలు చెప్పినట్లు వినాలి అని అనుకుని ఉంటే తప్పకుండా అలాంటి వినకుండా ఉంటే ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చి ఉంటాయి అనేది ఒకటి. ఇంకా ఏంటంటే ఒకవేళ మీరు గాన వాళ్ళని నేను చెప్పినట్లు మీరు వినాలి అని చెప్పేసి మీరు ఏమైనా పెడితే అలాంటి వాటికి ఇలాంటి గొడవలు రావచ్చు. అంటే సపోజ్కి ఏదైనా అలవాట్లు, ఎప్పుడు ఫోన్ చూసే అలవాటు ఉంటుంది అనుకోండి, ఎప్పుడు ఫోన్ చూడడం ఏంది, ఫోన్ మాట్లాడడం ఏంది, లేకుంటే బయట తిరుగుతుంటే బయట తిరగడం ఏంది, నేను చెప్పినట్లు వినవా అన్నట్లు మీరు మాట్లాడితే వాళ్ళు అలా అనుకోవడము. ఇంకా ఏదైనా డ్రింకింగ్ అలవాటు ఇవన్నీ మానేయమంటే మానేయకుండా ఉండడము, ఈ చిన్న చిన్నవి మీ మధ్యలో వచ్చాయంట. వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. మీ గురించి 24x7 అయితే ఇగో page of swords 24x7 అయితే మీ గురించి వాళ్ళు గమనిస్తూ ఉన్నారండి. మీరంటే మీ లైఫ్లో ఎందుకు ఈ సపరేషన్, చిన్న చిన్న గొడవలు ఎందుకు వచ్చాయి అని చెప్పేసి అయితే దీర్ఘంగా ఓవర్గా థింకింగ్ చేస్తూ ఉన్నారండి వాళ్ళు. అసలు మా మధ్యలో గొడవలు రాకుండా మేము మంచిగా ఉండాలి అని అనుకుంటా ఉన్నారండి. ఈ సాడ్నెస్ పోయి మా మధ్యలో హ్యాపీనెస్ రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారు. మేము క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అని అంటే ఒక పెద్ద లెవెల్లో ఉండి చిన్న చిన్న విషయాలకు ఎందుకు మేము సపరేషన్ కావాలి, తప్పకుండా మేము కలవాలి, కలిసి మేము మంచిగా హ్యాపీగా ఉండాలి అనేటువంటిదైతే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. ఈ సపరేషన్ నుంచి బయటపడాలి కంపల్సరీగా అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఒకవేళ మీ లైఫ్లో ఏవైనా లేవు, ప్రేమ లేదు, లేకుంటే మనీ లేదు, లేకుంటే ఇంకేమన్నా ఇట్లే మీరు ఓకే కొన్ని ఆంక్షలు పెట్టడము అలాంటివి ఏవైనా చేస్తారు అని వాళ్ళు వెళ్ళి ఉంటే మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకే రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకుంటే ఇక నుంచి మిమ్మల్ని ప్రేమగా చూడాలి, మీరు చూపించినటువంటి ప్రేమ వాళ్ళు చూపించాలి అని మీకు ఒక న్యూ పర్సన్గా మారి రాబోతున్నారు. లేదంటే మీ లైఫ్లోకి ఈ అమావాస్య సందర్భం నుంచి ఎవరైనా ఒక వ్యక్తులు, న్యూ పర్సన్స్ మీ లైఫ్లోకి రాబోతున్నారండి. వాళ్ళు గత జన్మానుసారమే రాబోతారు. లేదంటే మీ పర్సనే ఒక న్యూ పర్సన్గా మారి మీ దగ్గరికి అయితే వచ్చి ఇక నుంచి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చి మీతో పాటు వాళ్ళు అంటే ఏ విషయం దాచకుండా ప్రతి విషయం మీతో షేర్ చేసుకొని హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మిమ్మల్ని అంటే ఇంతకు ముందుకు ఒక షాడిస్ట్ లాగా ప్రవర్తించి ఉంటే గాన, లేకుంటే మీరు ప్రవర్తించి ఉంటే గాన అవన్నీ ఇప్పుడు సరి చేసుకొని హ్యాపీగా ఉండాలి, ఒక మహారాణిలాగా మహారాజులాగా చూసి హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఈ అమావాస్య ఎనర్జీస్లో యూనివర్స్ బ్లెస్సింగ్స్ మాకు సమృద్ధిగా ఉండాలి అని చెప్పేసి అయితే యూనివర్స్కి కోరుకుంటున్నారండి. ఇదండి రీడింగు. అంటే మీ మధ్యలో ఉండేటువంటి చిన్న చిన్న ఇష్యూస్ ఏవైతే ఉండవో అవన్నీ మర్చిపోయి హ్యాపీగా కలిసి ఉండాలి, మళ్ళీ న్యూ పర్సన్గా మారి మేము మంచిగా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చి హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి అయితే వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. 8 అవర్స్ అండ్ 8 డేస్ లోపల వాళ్ళు మీ దగ్గరికి అయితే రాబోతూ ఉన్నారండి. Thank you so much అండి. ఇదండి రీడింగు. ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవడానికి 222 అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. వాళ్ళు మీ గురించి పాజిటివ్లోనే మా మధ్యలో ఏవైతే ఉన్నావో అవైతే తీసేసి మంచిగా ఉండాలి అన్నట్లు అనుకుంటా ఉన్నారండి. ఇది page of swords bottom of the deck వచ్చింది. 24x7 మీ గురించి వాళ్ళైతే చూస్తూ ఉన్నారండి. Thank you so much అండి. మనం ఏంజల్ కార్డ్స్ తీద్దాము. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీకండి ఇప్పుడు morning and late night thoughts ఏమవుతుందంటే, ఒంటరిగా ఉన్నప్పుడు ఎక్కువగా ప్రతి మనిషికి గుర్తొచ్చేటివి ఏమనంటే, ఎవరైనా మనల్ని కించపరిచినట్టు ఉండేటువంటి మాటలు, మనల్ని అవమానపరిచినటువంటి మాటలు, మనల్ని ఎత్తిపొడిచినటువంటి మాటలు గుర్తుకొచ్చి అవి మనల్ని ఇబ్బంది పెడతా ఉంటాయండి. అలాంటి ఆలోచన నుంచి బయటపడి మనకి ఏది కావాలో దాన్ని అఫర్మేషన్ చేసుకోవాలి, అలా మారిపోవాలి, ఒక పాజిటివ్ వేలోకి మారిపోవాలి అంటే అది రోజు మెడిటేషన్, అఫర్మేషన్, గ్రాటిట్యూడ్ ఇట్లా ఉంటే తప్పకుండా విజువలైజేషన్ కూడా అవసరం అండి. ఇది మీకు కావాలి అంటే లా ఆఫ్ అట్రాక్షన్ విశ్వం విజయ్ గారి క్లాసెస్లో నా నుంచి చాలా తక్కువ ఫీ తోటి నేను జాయిన్ చేస్తానండి. ఒకవేళ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ అనిపిస్తే తప్పకుండా ఆలోచన తీరు మార్చుకుంటే మనం అన్నిట్లలో సక్సెస్ అవుతామండి. నేనయ్యాను కాబట్టి నా సబ్స్క్రైబర్స్ మీరు కూడా, నా వ్యూవర్స్ మీరు కూడా ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మీరు కూడా విన్ కావాలి అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు మెసేజ్ చేయొచ్చు. నా నుంచి మీకు ఫీ ఆఫ్ ఫీనే ఉంటుంది. Thank you so much అండి. బీ యాసరేటివ్, మీరంటే స్ట్రాంగ్గా ఉండండి. ట్రస్ట్, నమ్మనంటే నమ్మండి, నమ్మకంతో ఉండాలండి. ఏదైనా మీరు నమ్మకుండా ఇదంతా అబద్ధము అనుకుంటే అది not the right time అండి. ఇంకా ఆలోచించుకుంటూ పాత ఆలోచనలు చేయడానికి not the right time. Yes, చూడండి అండి, పాత ఆలోచనలు చేయడానికి ఇప్పుడు సమయం కాదు. Let go, ముందుకు వెళ్ళండి అని చెప్పి యూనివర్స్ చెప్తుంది. రీకన్సిడర్, ఆ సక్సెస్ తప్పకుండా వస్తుంది, వెయిట్ చేయండి అన్నట్లు ఏ ఇయర్ ఫ్రమ్ now మీకు రాబోతుంది అని చెప్పేసి యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. పెండిలం రీడింగ్ చూద్దాము. ప్లీజ్ పెండిలం గారు చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఆఫ్టర్ ఏది అమావాస్య ఎనర్జీస్లో వీళ్ళు ఆలోచించింది కరెక్టేనా? మా వ్యూవర్స్ దగ్గరికి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ వస్తారా? నిజంగానే వస్తారా? ఎవరో అండి హానెస్ట్గా చూసేవాళ్ళు తప్పకుండా వస్తారండి. Thank you so much అండి. మనం లెటర్స్ తీద్దాము. మీ పర్సన్స్ ఎవరెవరో లెటర్స్ తీద్దామండి. డబ్ల్యూ అండి, U M X G P K L V A R O C J I. ఇవండి లెటర్స్. ఈ లెటర్స్ ఉన్న వాళ్ళు లేకపోయినా కానీ వస్తుంటుంది, మీకు రిజనేట్ అవుతుందండి. Thank you so much అండి. మనం డైస్ వేద్దాము. ఏంజల్ నెంబర్స్, మీకు ఇష్టమైన ఏంజల్ నెంబర్స్ అనుకోండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 3 వచ్చిందండి. 5, 4 వచ్చింది. 2 వచ్చిందండి. ఏంజల్ నెంబర్ రావట్లేదు. 3 వచ్చింది. 33 2 22 వచ్చింది. 22 222 వచ్చిందండి. ఓ 22 22. ఓ 5 22 22 మళ్ళీ 22 వచ్చిందండి. Thank you so much అండి. ఎవరనుకున్నారు? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి రీడింగు. మీకు తప్పకుండా కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మనము యద్భావం తద్భవతి అనేది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మన లోపలి ఆలోచనలు ఎలా ఉంటే బయటికి మనకి Inner world is outer world reflect అండి. అంటే మన లోపల ఏముందో బయట నుంచి వ్యక్తుల వల్ల మనకి అది రిఫ్లెక్ట్ అవుతుంది. మన లోపల కోపం ఉంటే ఆ వ్యక్తి నుంచి మనకు కోపమే వస్తుంది. మన లోపల ఆ వ్యక్తి గురించి పాజిటివ్ ఉంటే ఆ వ్యక్తి గురించి మనకు పాజిటివే వస్తుందండి. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలండి. మన లోపల ఉన్నటువంటి ఆలోచన ఎదుటి వ్యక్తి నుంచి మనకు రిఫ్లెక్షన్ అవుతుంది తప్ప ఇది వాళ్ళ ప్రాబ్లం కాదు, ఉండేదంతా మన దగ్గరనే ఉందండి. ఈ ఆలోచనలన్నీ స్టెబిలిటీగా ఉంచుకొని మనం మారితే మన ప్రపంచం, మన చుట్టూ ఉన్న ప్రపంచం, మన పర్సన్స్ అందరూ మారుతారండి. ఒకవేళ మీకు అలా ఇంట్రెస్ట్ ఉంటే ఈరోజు ఈవినింగ్ 7 PMకి క్లాస్ ఉందండి. ఒకవేళ ఫ్రీ క్లాస్ ఉంది, మీరు జాయిన్ అవుతా అంటే నాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు లింక్ పంపిస్తానండి. ఈవినింగ్ 7 PMకి ఉందండి. Thank you so much అండి. సర్వే జనో సుఖినో భవంతు.